ఈరోజు నా యొక్క వాక్య భాగం యొక్క ముఖ్య అంశం ఏంటంటే ఆనందం, సంతోషం. ఇక్కడ మనం చూసాం కదండి 15వ వచనంలో, సర్వజీవుల కన్నులు నీ వైపు చూచుచున్నవి, తగిన కాలమందు నీవు వానికి ఆహారము ఇచ్చుదువు, నీవు నీ గుప్పులని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తి పరచుచున్నావు. ప్రతి మానవునికి కూడా కోరికలు అనేవి ఉంటాయి. అవి ఏ రకంగా అయినా అయి ఉండొచ్చు. ఆనందం, సంతోషంతో ఎప్పుడూ ఉండాలని ప్రతి మానవులు కూడా, ప్రతి జీవి కూడా కోరుకుంటూ ఉంటుంది. ప్రతి జీవికి కూడా కష్టం అనేది వస్తూ ఉంటుంది. అందుకనే ఉదయం లేవగానే జీవులు ఏం చేస్తూ ఉంటాయంటే, ప్రాణులు అవి వాటి ఆహారం కొరకు, అవసరం కొరకు ఉదయాన్నే దేవుణ్ణి ప్రార్థన చేసుకుని వాటి యొక్క మన్ననను దేవునికి తెలుపుకుంటూ ముందుకు వెళ్తాయి. ఆ రోజు వాటికి రక్షణ, ఆనందం, సంతోషం కలగాలని అవి ముందుకు వెళుతూ ఉంటాయి. ప్రతి మానవుడు కూడా అలాగే కోరుకుంటూ ఉంటాడు. అయితే ఇది ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది? ఆనందం, సంతోషం అనేవి మానవుల్లో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. అయితే ప్రతి మానవుల్లో కూడా వయసు పెరిగే కొలిది ఏం పెరుగుతాయండి? అనారోగ్యం వస్తూ ఉంటుంది. వయసు పెరిగే కొలిది అనారోగ్యం వస్తుంది. అలాగే మన యొక్క ఆస్తి పెరిగే కొలిది కూడా ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆత్మీయత పెరిగే కొలిది కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ మూడు కూడా ఎప్పుడూ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఈ మూడు ప్రతి మానవుని కూడా నడిపిస్తూ ఉంటాయి. అలా నడిపించకపోతే ఎవరు దేవుని మాట వినరు. అయితే ఈ ఆనందం, సంతోషం ఎలా వస్తుంది? మనం చూస్తూ ఉంటాం కదండి, ఆనందించుడి ప్రభువునందు ఆనందించుడి, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. నిజమే, ప్రభువునందు ఎల్లప్పుడూ ఎప్పుడు ఆనందించగలం, ప్రభువునందు ఎప్పుడూ సంతోషించగలం. ఇలాగూ వయసు పెరిగేటప్పుడు వచ్చే సమస్యలతో, లేకపోతే ఆదాయం పెరిగేటప్పుడు వచ్చేటువంటి ఆర్థిక సమస్యలతో, లేకపోతే ఈ విధమైనటువంటి సమస్యలతో, ఆత్మీయత లేకపోతే ఆత్మీయ అభివృద్ధి పెరిగేటప్పుడు వచ్చేటువంటి సమస్యలతో మనం ఎప్పుడూ ఆనందాన్ని, సంతోషాన్ని పొందుకోగలం. ఎలాగూ పొందుకోగలం? నిజమే, ఈ ఆనందం, సంతోషం మనం పొందుకోవాలంటే ఒక సాధన మనం చేయాలి. అదేంటంటే మామూలుగా పరిశీలకుల అంచనా ప్రకారం ఏ మనిషి అయినా సరే 21 రోజులు ఏ పని అయితే కంటిన్యూగా చేస్తూ ఉంటారో ఆ సమయంలో ఆ పని వాళ్ళకి సాధన అయిపోద్దంట. అంటే మన ఉదాహరణకి ఉదయాన్నే 4 గంటలకు లేచి ప్రార్థన చేస్తున్నాం అనుకోండి, అలా 21 రోజులు కంటిన్యూగా చేస్తే 22వ రోజున ఏమైద్దంటే మన యొక్క మనస్సు, మన యొక్క హృదయం ఏం చేస్తుంది, నువ్వు పడుకున్నా సరే పడుకోనివ్వదంట, అది దానికదే లేపేస్తుందంట. అంటే అది సాధన అయిపోయింది. ఒక కోడి తన ఆ గుడ్డుని పొదిగించేటప్పుడు కూడా ఎన్ని రోజులు పడుతుందండి? 21 రోజులు చక్కగా అది పిల్ల కింద తయారయ్యి ఉద్భవిస్తుంది కదా. అలాగే మానవుల్లో కూడా ఒక దేని మీదైతే కాన్సన్ట్రేషన్ చేస్తూ, అది ప్రార్థన అయి ఉండొచ్చు, లేకపోతే ఒక పని అయి ఉండొచ్చు, లేకపోతే ఒక మనం నేర్చుకునే విధానంలో అయి ఉండొచ్చు. చూడండి, ఇప్పుడు మనం చేసే చిన్న చిన్న కోర్సులు అన్నీ కూడా దాదాపు 3 వారాలు 4 వారాలు ఉంటా ఉంటాయి. అంటే ఆ సమయాన్ని మనం 3 వారాలు 4 వారాలు కంటిన్యూగా చేస్తూ ఉంటే ఆ పని ఏమైపోద్దండి, సాధన అయిపోతుంది. అలాగే దేవునిలో కూడా మనం ఆనందం, సంతోషం పొందుకోవాలి అంటే మనం కొన్ని నియమాల్ని పాటించాలి. అవి ఏంటి చూద్దామండి ఒకసారి. ద్వితీయోపదేశకాండం 12:7లో, ద్వితీయోపదేశకాండము 12:7లో
మీరును మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించి మీకు కలుగచేసిన మీ కుటుంబములను మీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనము చేసి మీ చేతి పనులన్నిటి యందు సంతోషించవలెను.
చాలండి. మీరును మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించి మీకు కలుగ చేసిన మీ కుటుంబములను, చూడండి ఇక్కడ చక్కగా రాసింది, మీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనము చేసి మీ చేతి పనులన్నిటినీ ఎందు సంతోషింపవలెను. మనం చూసేది ఆనందం, సంతోషం కదండి. దేనిని బట్టి మనం సంతోషించగలము అంటే అది స్పష్టంగా ఇక్కడ రాయబడింది ఏంటంటే, మీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనము చేసి, మీ దేవుడైన యెహోవా సన్నిధిని మీరు భోజనము చేసి మీ చేతి పనులన్నిటి యందు సంతోషింపవలెను. దేవుడు మనకు ఏ పనైతే ఇచ్చాడో ఆ పనిలో మనము కృతజ్ఞత కలిగి ముందుకు సాగుతూ మన కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఉన్నప్పుడు ఆ ఆనందం, సంతోషం అనేది వస్తూ ఉంటుందంట. నిజమే, మనము మన దేవుని సన్నిధికి వచ్చినప్పుడు కుటుంబం అంతా ఆరాధనలో పాల్గొన్నప్పుడు, లేదా కుటుంబం అంతా కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నప్పుడు ఎంత ఆనందం కుటుంబంలో మనం చూస్తూ ఉంటామండి.
ఎంత సంతోషం మనం చూస్తూ ఉంటాం. నిజమే, ఇప్పుడు శివయ్య గారు చెప్పారు కదా ఇందాక, నిజమే, పెద్ద ఆఫీసర్స్ వాళ్ళు, కానీ అలాగూ జరగడం అందరికీ కూడా విచారకరమే. మనం మన కుటుంబంలో ఆనందం సంతోషం ఉండాలంటే దేవుడు మనకి ఏ పని అయితే ఇచ్చాడో ఆ పనిలో కృతజ్ఞతాభావం కలిగి పనిని బట్టి మనం ఎప్పుడు కూడా గర్వించకూడదు. మనకున్నటువంటి దానిని బట్టి ఎప్పుడు కూడా మనం దేవునికి విరోధంగా ఉండకూడదు. దేవుడు మనకిచ్చిన ఆ చిన్న పనైనా సరే ఆ పనిని బట్టి మనం దేవుణ్ణి స్తుతిస్తూ, ఆ పనిని బట్టి దేవుణ్ణి ఆరాధిస్తూ, ఆ పనిని బట్టి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయన సన్నిధిలో మనము గడిపినప్పుడు ఏమొస్తుందండి? ఆనందం, సంతోషం వస్తుంది. మన యొక్క ఆ కష్టార్జితాన్ని దేవుడు ఏం చేస్తాడంటే ఆశీర్వదిస్తాడు, దానిని వృద్ధి చేస్తాడు. అదే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మీరును మీ దేవుడైన యెహోవా మిమ్ము ఆశీర్వదించి మీకు కలుగ చేసిన మీ కుటుంబములను మీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనము చేసి, అంటే భోజనము అంటే ఇక్కడ శరీర సంబంధమైనటువంటి ఆహారం కాదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి ఆహారాన్ని భుజించి మనము మనకిచ్చినటువంటి దేవుడు ఈ వారం అంతా మనకు కలుగజేసినటువంటి ఆరోగ్యాన్ని బట్టి, ఈ వారం అంతా దేవుడు మనకిచ్చినటువంటి ఆ యొక్క పనిని బట్టి, ఈ వారం అంతా దేవుడు మన పనులు తోడుగా ఉన్న దాన్ని బట్టి మనం ప్రభువుని ఏం చేయాలండి? ఆరాధించాలి. మన కుటుంబం దేవుణ్ణి స్తుతించాలి. మన కుటుంబం దేవుణ్ణి ఘనపరచాలి, కృతజ్ఞతలు చెల్లించాలి. అప్పుడు మనం ఏం చూస్తామంటే కుటుంబంలో ఆనందాన్ని, సంతోషాన్ని చూస్తూ ఉంటాం. ఒకటవ దినవృత్తాంతాలు 16వ అధ్యాయము 10వ వచనంలో చూస్తే, ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెదకువారు హృదయమునందు సంతోషించుదురు గాక.
నా హృదయమందు సంతోషించుదురుగాక గాక.
మళ్ళీ ఇంకొకసారి చదువుతున్నానండి. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించండి. మనం దేన్ని బట్టి అతిశయించాలంటే ఆయన పరిశుద్ధ నామాన్ని బట్టి అతిశయించాలి. ప్రభువు మనకు దొరికిన విధానాన్ని బట్టి మనం ప్రభువుని అతిశయించాలి. ప్రభువు నాకు ఉన్నాడు అని మనం ఆయన్ని బట్టి మనం అతిశయించాలి. నిజమే, నేను ప్రభువులో ఉన్నాను కాబట్టి ఈ విధంగా నేను ఉన్నాను, లేకపోతే ఎలా ఉండేవాడనో, లేకపోతే ఎలాగూ జీవించేవాడనో, నా జీవితం ఎలాగుండేదో అని మనం ప్రభువుని బట్టి అతిశయించినప్పుడు యెహోవాను వెదకువారు హృదయమందు ఏం చేస్తారు? సంతోషిస్తారు. అలాగూ ప్రభువుని మనం వెతికినప్పుడు ఆనందం, సంతోషం అనేది మన యొక్క హృదయంలో వస్తూ ఉంటుంది.
నిజమేనే, నీవు నాకు దొరికావు, నీవే నన్ను హత్తుకున్నావు, ఎత్తుకున్నావు, ఆదరించావు, కనికరించావు, కృప చూపించావు, నీవే నన్ను నడిపిస్తున్నావు, నిలబెడుతున్నావు. మేము నిమిత్త మాత్రులం, మన్ను నిన్ను సన్నుతించదు. ఎవరు నిన్ను స్తుతించాలంటే నీవు సజీవులుగా ఉంచినటువంటి మనుషులే కదా, మానవులే కదా నిన్ను స్తుతించేది, నిన్ను ఆరాధించేది, నిన్ను గణపరిచేది. మేమే కదా మిమ్మల్ని ఆరాధించాలి, స్తుతించాలి. ఎందును బట్టి అంటే నీవిచ్చినటువంటి ఆనందాన్ని బట్టి, నీవిచ్చిన సంతోషాన్ని బట్టి నిన్ను గణపరచాలి కదయా. నాకు బలమునిచ్చేది నీవే, శక్తినిచ్చేది నీవే కదయా అని మనం ఆయన్ని ఏం చేయాలంటే ఆయన్ని ఘనపరచాలి, ఆరాధించాలి, స్తుతించాలి. ఎవరు ఆయన్ని స్తుతిస్తూ ఉంటారంటే ఆయనను వెదకువారు హృదయమందు సంతోషిస్తారు. ఆయనను వెదకువారు హృదయమందు సంతోషిస్తారు. ఈ ఆనందం, ఈ సంతోషం ఎక్కడి నుంచి వస్తుందంటే మన చేతి పనులను బట్టి మనకు ఆనందం, సంతోషం వస్తుంది. రెండోది ఆయన్ని వెదకుటను బట్టి ఈ యొక్క సంతోషం అనేది మనకు వస్తుంది, ఆయన్ని వెదకటం బట్టి. నిజమే, వెండిని వెదకినట్లు దాన్ని వెతికితే ఏం దొరికిద్దండి? బంగారాన్ని వెతికినట్లు దాన్ని వెతికినట్లయితే, ఎవరిని? ప్రభువుని వెతికినట్లయితే ఆయన మన హృదయాల్లో స్థానాన్ని ఏర్పాటు చేస్తారు. మన హృదయాన్ని ఆనందంతో, సంతోషంతో ఆయన నింపుతారు. కీర్తనలు 16:11 చూస్తే, కీర్తనలు 16:11,
నీవు నాకు తెలియచేసెదవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. నీ
జీవమార్గమును నీవు నాకు తెలియచేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో,
చేతిలో నిత్యము సుఖములు కలవు.
ఆయన కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. సుఖములు కలవు. సుఖములు గురించి చాలామంది మనుషులు ఎక్కడికెక్కడికో పరిగెడుతూ ఉంటారు కదండి. దేవుడు ఆరోగ్యం ఇవ్వకపోతే మన ఆరోగ్యాన్ని పొందుకోలేం. దేవుడు సుఖాన్ని ఇవ్వకపోతే మనం సుఖాన్ని పొందుకోలేం. దేవుడు సంతోషాన్ని ఇవ్వకపోతే మనం సంతోషాన్ని పొందుకోలేం. మనం అనుకుంటాం, ఇదేముందులే మనకి డబ్బుతో దీన్ని ఏర్పాటు చేసుకోవచ్చు అనుకుంటాం. డబ్బు మనిషి యొక్క మానసిక ఉల్లాసాన్ని పెంచలేదు. డబ్బు మానవుని యొక్క ఉల్లాసాన్ని పెంచలేదు. మానవుని యొక్క ఉత్సాహాన్ని డబ్బు పెంచలేదు. హోదా మానవుని యొక్క ఉల్లాసాన్ని పెంచలేదు. విద్య లేకపోతే అధికారం మానవుని యొక్క ఉల్లాసాన్ని పెంచలేదు. అది అక్కటి వరకే కానీ అది దేవునిలో ఉన్నటువంటి ఆ యొక్క ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని, ఆనందాన్ని అది పెంచలేదు. అదే మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. మనము ఆయన కుడి చేతిలో ఉన్నప్పుడు, మనము ఆయన కుడి చేతిలో ఏర్పాటు చేయబడినప్పుడు మనకు ఏమొస్తాయి ఏంటండి? సుఖములు కలవు. సుఖములు అంటే ఏమొస్తాయి? సంతోషం, ఆనందం వస్తూ ఉంటుంది కుటుంబంలో.
సుఖములు వచ్చినప్పుడు సంతోషం వస్తుంది, ఆనందం వస్తుంది. మనం హృదయ విలాదకంగా జీవిస్తూ ఉంటాం. జీవితంలో మనం చేయవలసిన దాన్ని, సాధించవలసిన దాన్ని సాధిస్తూ ఉంటాం. ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏదైనా చేయగలం కదండి. ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా చేయగలం. ఒక వ్యక్తి ఉన్నత స్థానంలోనికి వెళ్ళాలంటే ఆరోగ్యంగా చక్కగా ఆలోచన చేస్తూ తాను ముందుకు వెళ్ళగలిగినప్పుడే ఆ యొక్క స్థానాన్ని అధిరోహించగలడు, లేకపోతే అధిరోహించలేడు. కాబట్టి అవి కుడి చేతిలో, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం ఎక్కడుందంటే ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది. మనం ఇక్కడ కూర్చున్న ఈ యొక్క కొంత సమయం అన్నీ మర్చిపోతాం కదండి. ఇంటి దగ్గర పాడినా పాడకపోయినా, పాటలు పాడేటప్పుడు మనకు వచ్చినా రాకపోయినా ఆ పదాలు మన నోటికి వస్తూ ఉంటాయి. మనం పాడుతూ ఉంటాం, మన నోరు తెరవబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ సంతోషం, ఆ ఆనందం వేరు. ఇక్కడ ఉన్నప్పుడు దేవునిలో మనం అలా లీనమైపోయినప్పుడు అనిపిస్తుంది నిజంగా ఎంత బాగుంది అనిపిస్తుంది. మళ్ళీ వెంటనే బయటకు వెళ్ళగానే ఏం గుర్తొస్తాయి? అన్ని పనులు గుర్తొచ్చేస్తాయి. మళ్ళీ పనుల్లో నిమగ్నమవుతాయి. అందుకే నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు. ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది. నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ఆయన చూడండి, ఇక్కడ వాక్యంలో స్పష్టంగా ఎంత బాగా రాయబడి ఉందో చూడండి. నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ఏమొచ్చినవండి అది? బహువచనం, ఒకటి కాదు. సుఖాలు చాలా ఉంటాయి. ఒకటేనండి సుఖం అంటే, సుఖాలు చాలా ఉంటాయి జీవితంలో. అయితే అన్ని సుఖాలని కూడా దేవుడు నేను మీకు ఇస్తాను. నా సన్నిధిని మీరు అనుభవించినప్పుడు సంపూర్ణ సంతోషం నా సన్నిధిలో ఉంది. నేను నా సన్నిధిని మీరు అనుభవిస్తూ ఉన్నప్పుడు కుడి చేతిలో నేను మిమ్మల్ని పెట్టుకుంటాను. మిమ్మల్ని నిత్య సుఖములతో నేను మిమ్మల్ని నింపుతాను. నిజమే, ఆయన మనతో ఈ ఉదయకాల సమయంలో ఏం మాట్లాడుతున్నాడంటే, ఆనందం సంతోషం పొందాలి అంటే ఆయన సన్నిధిలో మనం గడపాలి. ఆయన సన్నిధిలో ఉన్నటువంటి మాధుర్యాన్ని మనం అనుభవించాలి. ఆయన సన్నిధిలో ఉన్నటువంటి మహిమేశ్వర్యాన్ని మనం పొందుకోవాలి. ఆయన సన్నిధి మనల్ని ఎలాగో నడిపిస్తుందో మనం గుర్తు చేసుకోవాలి. నిజమేనయ్యా, ఒకప్పుడు నేను ఇలా ఉన్నాను, కానీ నిజంగా నీ యొక్క ప్రేరణ నాలో వచ్చినప్పుడు, నీ పరిశుద్ధాత్ముడు నాలో పనిచేసినప్పుడు, నాలో నీ సన్నిధి పనిచేస్తున్నప్పుడు నాలో ఏమొచ్చిందంటే ఆనందం వచ్చింది, సంతోషం వచ్చింది, నాలో ఉల్లాసం వచ్చింది, ఉత్సాహం వచ్చింది. నా యొక్క హృదయ విదారకమైనటువంటి ప్రతి పరిస్థితి నుంచి నువ్వు విడిపించావని ఆయన సన్నిధిలో మనం ఏం చేయాలంటే ఆరాధించాలి, మనం ఆయన్ని గణపరచాలి. 19:8 కూడా చూద్దామండి.
19:8లో
యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును.
యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి సంతోషమును హృదయమును సంతోషపరచును.
హృదయమును సంతోషపరచును.
యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగునిచ్చును.
నిర్మలమైనది, అది కన్నులకు వెలుగునిచ్చును.
అబ్బా, ఎంత స్పష్టంగా ఉందో చూడండి. మరొకసారి నేను చదువుతున్నాను. యెహోవా ఉపదేశములు, యెహోవా ఉపదేశములు. ఉపదేశములు అంటేనండి ఆయన వాక్యంలో ఉన్నటువంటి ప్రతిదాని యొక్క వివరణ కూడా, వాక్యం అంతా కూడా మనము అనేకమైనటువంటి వర్తమానాలు వింటూ ఉన్నాం. ఆ ఉపదేశములు అన్నీ కూడా ఎలాంటివంటే అవన్నీ కూడా అవి నిర్దోషమైనవి, దోషము లేనటువంటివి. అవి హృదయమును ఏం చేస్తాయంటే సంతోషపరుస్తాయి. అవి ఏం చేస్తాయంటే హృదయాన్ని సంతోషపరుస్తాయి. అంటే మన యొక్క జీవితంలో మనం వేటికి అలవాటు పడాలంటే యెహోవా యొక్క ఉపదేశములకు అలవాటు పడినప్పుడు హృదయంలో ఏమొస్తుందంటే అండి సంతోషం వస్తుంది. అదే మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. హృదయమును అవి ఏం చేస్తాయి అంటే ఉపదేశాలు హృదయాన్ని సంతోషపరుస్తాయి. అదే కాదు, యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగు ఇస్తుంది, వెలుగిస్తుంది. ఆయన ఏర్పరిచినటువంటి ధర్మము అది నిర్మలమైనది, అది స్వచ్ఛమైనది. దానిని మనం అలవాటు చేసుకున్నప్పుడు, దాన్ని మనం అవలంబిస్తూ ఉన్నప్పుడు అది మన కన్నులకు వెలుగుని ఇస్తుంది. మన కన్నులకు వెలుగునిచ్చి మనల్ని ఏం చేస్తుందంటే సరైన మార్గంలో మనల్ని నడిపిస్తూ ఉంటుంది. నిజమే, ఆయన ఉపదేశములో మనల్ని పాటించినప్పుడు, ఆయన లేఖనాన్ని మనం పాటించినప్పుడు, అవలంబించినప్పుడు, అన్వయించుకున్నప్పుడు, దాన్ని మనం తీసుకున్నప్పుడు అవి ఏం చేస్తాయంటే మన హృదయంలో సంతోషాన్ని ఇస్తాయి, మన హృదయంలో ఆనందాన్ని ఇస్తాయి, ఆనందపరుస్తాయి, మనల్ని ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంచుతాయి, హృదయాన్ని బలపరుస్తాయి, మనకున్నటువంటి ప్రతి పరిస్థితి నుంచి అవి విడిపిస్తాయి, అవి త్రోవ చూపిస్తాయి. చివరిగా ఇంకొక వాక్యాన్ని మనం చూసుకుందామండి. 35లో మన్ను నిన్ను సన్నుతించలేదు కదయా, దేవుడు నీ యొద్ద నుంచి నా యొద్ద నుంచి. 35లో
ఆయన కోపము నిమిషమాత్రముండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును.
చాలండి. ఆయన కోపం ఎంతసేపు ఉంటుందంటే అండి నిమిషం మాత్రమే. ఆయన కోపము నిమిషం మాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలము అంతా కూడా ఉంటుందంట. మన ఆయుష్కాలం ఎంత అండి? బైబిల్లో చెప్పిన విధంగా దగ్గరగా 70 సంవత్సరాలు. అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు. అంటే ఇన్ని సంవత్సరాలు కోపమైతే కొంచెం సేపే ఉంటుందంటే దేవుని యొక్క కోపం. కానీ దయ మాత్రం మన జీవితకాలం అంతా, ఇలా అనుకోవచ్చు, మనం బ్రతికినంత కాలం, మనం ఎన్ని సంవత్సరాలు బ్రతుకుతామో అన్ని సంవత్సరాలు కూడా ఆ యొక్క దయ అనేది ఉంటుందంట. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. నిజమే, ఎన్నోసార్లు మనం దుఃఖంతో నిద్రపోయినప్పుడు మన ఉదయానికి ఆయన ఏం చేస్తున్నాడండి? సంతోషంతో మనల్ని లేవనెత్తుతున్నాడు. చాలాసార్లు మనం ఉదయకాలం అంతా పడినటువంటి శ్రమను, లేకపోతే కష్టాన్ని, లేకపోతే బాధను దిగమింగుకుంటూ రాత్రి భోజనం చేసి పడుకున్న తర్వాత ఆ దుఃఖంతో బాధతో ఉదయాన్నే దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడంటే ఆయన ఆనందాన్ని అనుగ్రహించి సంతోషాన్ని ఇచ్చి ఉదయాన్నే మనం లేస్తున్నాం. ప్రతిదినము అదే దుఃఖంతో మనం ఉంటే మన జీవితం ఏమైపోతుందండి? మన యొక్క శరీరం ఏమైపోతుందండి? బలహీనమైపోతుంది. మన జీవితం అంధకారంలోకి వెళ్ళిపోతుంది. కానీ దేవుడు అలాగూ ఉంచట్లేదు. నిన్న ఉన్న సమస్య ఈరోజు ఉండదు, నిన్న ఉన్న ఏడ్పు ఈరోజు ఉండదు, నిన్న ఉన్నటువంటి బాధ ఈరోజు ఉండదు. నేను దాని నుంచి నేను మిమ్మల్ని విడిపిస్తాను. నేను మీకు ఏమిస్తానంటే సంతోషాన్ని, ఆనందాన్ని నేను మీకు ఇస్తాను. నేనెన్నడూ కదలని నా క్షేమకాలమున, నేనెన్నడూ కదలనని నా క్షేమకాలం నేను అనుకున్నాను. నిజమే, మనం అనుకుంటాం మనం కదలమని, కానీ కొన్నిసార్లు మనల్ని కదిలిస్తే అయినప్పటికీ కూడా నేనేమిస్తాను మీకు? సంతోషాన్ని ఇస్తాను, ఆనందాన్ని ఇస్తాను, మిమ్మల్ని బలపరుస్తాను, నేను మిమ్మల్ని భద్రపరుస్తాను, నా కృపతో నింపుతాను. నిజమే, ఈ ఆనందాన్ని సంతోషాన్ని మనం దేవుడు మనకిచ్చినటువంటి పనులను బట్టి మనం ఎప్పుడు కూడా ఆనందించాలి, సంతోషించాలి. దేవుడు మనకు చేసిన కార్యాలను బట్టి కుటుంబం అంతా దేవుని సన్నిధిలో మనం కనిపించాలి. దేవుడు మనకిచ్చిన ఉపదేశాలను బట్టి మనం ఆనందించాలి. మనం ఆయన ఇచ్చినటువంటి నిర్మలమైనటువంటి ఆ వాక్యాన్ని బట్టి మనం ఆయనలో ఆనందించాలి. అయితే దేవుడు చెప్తున్నాడు, ఇవి అన్నీ కూడా ఆ రోజు వరకే, కానీ నేను మరలా మిమ్మల్ని దేంతో నింపుతాను? ఆనందంతో నింపుతాను, సంతోషంతో నింపుతాను. నిజమే, ప్రభువు మనల్ని ఆయన సన్నిధికి తీసుకుని వచ్చి మనల్ని నిత్యము నడిపిస్తూ ప్రతి పరిస్థితులను చాలినవాడుగా ఉండి మన ప్రతి పరిస్థితిని చూస్తూ ముందుకు నడిపిస్తున్న ప్రభువుకి మనం ఏమిచ్చినా సరే రుణం తీర్చుకోలేం. ఆయన చేసిన ఉపకారములకు మనం ఏమి చేసినా సరే అవి చాలవు.
కాబట్టి మనం ఆయన అంటూ ఉన్నాడు, మీ హృదయాన్ని నాకు ఇవ్వండి చాలు, మీరు నన్ను స్తుతించండి చాలు. మన్ను సన్నుతించదు కదా, మన్ను స్తుతించదు కదా, నేను మీకు ఆరోగ్యాన్ని ఇచ్చి సంతోషాన్ని ఇచ్చి నా సన్నిధికి నడిపించాను కదా, మీ పనుల్లో తోడుగా ఉన్నాను కదా, ఈ వారమంతా మిమ్మల్ని కాపాడాను కదా, ఏ స్థితులు ఏ పరిస్థితులు వచ్చినా సరే మిమ్మల్ని సన్నిధిలో కూర్చొని పెట్టి ఆనందింపచేసేటువంటి ఆ సమయాన్ని నేను మీకు ఇచ్చాను కదా. చాలామంది ఈరోజు ఈ యొక్క సన్నిధిలో లేరు కదా. కాబట్టి మీరు ఉన్నవారు మీరు ఏం చేయాలంటే నన్ను స్తుతించండి, నన్ను ఆరాధించండి, నన్ను గనపరచండి. మీ మొక్కుబళ్ళు నాకొద్దు, మీ ఆనందం మీ సంతోషంతో మీరు నన్ను గనపరచడమే నాకు చాలు. నన్ను స్తుతిస్తే చాలు, నన్ను ఆరాధిస్తే చాలు. నేను మీ యొక్క ఆయుష్కాలాన్ని ఏం చేస్తానంటే, మీ ఆయుష్కాలాన్ని మీ జీవితకాలం అంతా కూడా ఆయుష్కాలం పొడిగించబడేటట్టు నా దయని మీ మీద ఏం చేస్తాను, కుమ్మరిస్తాను. నా దయను మీ మీద కుమ్మరిస్తాను. నాకు కోపం వస్తే ఆ కోపాన్ని నేను ఏం చేస్తానంటే తీసేసుకుంటాను. కోపాన్ని మీ మీద ప్రదర్శించను. నిజంగా ఆయన కోపం మన మీద ప్రదర్శిస్తే మనం ఏమైపోతామండి? ఎప్పుడో మాయమైపోయి ఉండేవాళ్ళం. కానీ నేను కోపాన్ని నేను మీ మీద ప్రదర్శించను. కానీ దయను మాత్రం మీ మీద ఆయుష్కాలం ఉన్నంత వరకు, మీరు బ్రతికి ఉన్న దినములంత వరకు కూడా నేను మీకు ఆయుష్కాలాన్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, సంతోషాన్ని ఇచ్చి నేను మిమ్మల్ని జీవింపచేస్తాను. అట్టి ప్రభువుని మనం స్తుతిద్దాం, ఘనపరుద్దాం, ఆరాధన చేద్దాం. నిజమేనయ్యా, ఎంత మంచి దేవుడో, మాకు మంచి భరోసాన్ని ఇస్తున్నావు, మా హృదయంలో ఆనందాన్ని ఇస్తున్నావు, సంతోషాన్ని ఇస్తానంటున్నావు, మా చేతి పనులు బట్టి నువ్వు మమ్మల్ని దీవిస్తానంటున్నావు, నీవు మమ్మల్ని ఎప్పుడు విడిచిపెట్టనంటున్నావు. మీ కుటుంబాలు నా సన్నిధిలో కనిపించి ఆనందంతో సంతోషంతో జీవించండి అంటున్నావు. అలాగే మేము జీవించడానికి సిద్ధంగా ఉన్నామయ్యా అని ఆయన ఆరాధిద్దాం, ఆయన్ని స్తుతిద్దాం, ఆయన ఘనపరుద్దాం, ఆయన ప్రభు యొక్క నామాన్ని మహిమపరుద్దాం. అటు కృప ప్రభు మనకు అనుగ్రహించును కాక. ఆమేన్.